నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చాణక్య గురు. మనము చాణక్య నీతి శాస్త్రం నందలి కొన్ని ముఖ్యమైనటువంటి నీతి సూత్రాల గురించి చర్చించుకుంటున్నాం. ఈరోజు మనం ఒక ముఖ్యమైనటువంటి నీతి సూత్రము గురించి చర్చించుకోబోతున్నాం. అదేమిటనగా, ఏ సందర్భములలో ఎటువంటి సాన్నిధ్యములలో వ్యక్తి మరణముతో ప్రయాణం చేస్తున్నట్టుగా భావించవలసి ఉంటుంది అని చెప్పగలిగినటువంటి సూత్రం. అంటే ఈ సూత్రమును అనుసరించి చెప్పబడిన సందర్భములలో వ్యక్తి తన జీవితాన్ని మరణముతో ప్రయాణం చేస్తున్నట్లుగా భావించవలసి ఉంటుంది అని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ నాలుగు సందర్భాలలో వ్యక్తి తన జీవితాన్ని మరణముతో ప్రయాణిస్తున్నట్లుగా భావించవలసి ఉంటుంది అని చెప్పడం జరిగినది. అందులో మొదటి సందర్భం, ఏ వ్యక్తి అయితే తన భార్యకు కఠినమైనటువంటి మాటలను కలిగి ఉంటూ దురాచారిని కలిగినటువంటి ప్రవర్తన కలిగి ఉన్నట్లయితే అటువంటి వ్యక్తి తన జీవితం మొత్తము మరణముతో ప్రయాణం చేస్తున్నట్లుగా భావించవలసి ఉంటుంది అని చెప్పడం జరిగినది. కఠినమైనటువంటి భాష, దురాచారిణి అయినటువంటి ప్రవర్తన కలిగిన భార్య కలిగి ఉన్నటువంటి వ్యక్తిని మనం మరణముతో ప్రయాణిస్తున్నట్లుగా భావించవలసి ఉంటుంది. ఇక రెండవ సందర్భం ఏమనగా, మోసగాడైనటువంటి మిత్రుడు తన సాన్నిధ్యంలో కలిగి ఉన్నట్లయితే అటువంటి సందర్భంలో కూడా వ్యక్తి ఎల్లప్పుడూ మరణముతో ప్రయాణం చేస్తున్నట్లుగా భావించవలసి ఉంటుంది అని చెప్పడం జరిగినది. ఇక మూడవ సందర్భం ఏమనగా, ఎదురు చెప్పేటువంటి పనివాడు కలిగి ఉన్నటువంటి యజమాని కూడా ఎప్పటికీ కూడా తను జీవితం మొత్తము మరణముతో ప్రయాణం చేస్తున్నట్లుగా భావించవలసి ఉంటుంది అని చెప్పడం జరిగింది. సాధారణంగా యజమాని చెప్పినటువంటి విషయాన్ని పనివాడు నిర్వర్తించాలి. కానీ ఇక్కడ ఏమంటున్నాము, యజమాని చెప్పినటువంటి మాటను వ్యతిరేకిస్తూ ఉండాలి. పనివాడు ఆ మాటలను ఎప్పటికీ కూడా ఎదురు చెబుతూ ఉండాలి. అటువంటి సందర్భములో, అటువంటి ప్రయాణంలో ఇక్కడ యజమాని ఎప్పటికీ కూడా మరణముతో ప్రయాణం చేస్తున్నట్లుగా భావించవలసి ఉంటుంది అని చెప్పడం జరిగినది. ఇక నాలుగవ సందర్భం ఏమనగా, ఏ గృహములో అయితే విషసర్పము నివసిస్తుందో అటువంటి గృహములో నివసిస్తున్నటువంటి వ్యక్తి ఎప్పటికీ కూడా మరణంతో ప్రయాణం చేస్తున్నట్టుగా మనం భావించవలసి ఉంటుంది అని చెప్పడం జరిగినది. ఈ విధంగా ఈ నాలుగు సందర్భాలలో వ్యక్తి ఎప్పటికీ కూడా మరణముతో ప్రయాణం చేస్తున్నట్లుగా భావించవలసి ఉంటుంది అని చెప్పడం జరిగినది. ఈ విషయముపై మీ యొక్క సలహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరని మనవి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాం. నమస్కారం.